ఆళ్లగడ్డ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఏసీబీ దాడులు. ఆళ్లగడ్డ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అవకతవకలు జరుగుతున్నాయనే ఫిర్యాదులపై ఏసీబీ అధికారులు మెరుపు దాడులు చేపట్టారు. ఏసీబీ డీఎస్పీ సోమన్న నేతృత్వంలో అధికారులు ఉదయం నుంచే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ తలుపులు మూసి సోదాలు నిర్వహించారు. కార్యాలయ దస్త్రాలు, రికార్డులు పరిశీలించి అధిక రుసుములు వసూలు చేస్తున్న ఆధారాలు గుర్తించినట్లు సమాచారం. ఏసీబీ డీఎస్పీ సోమన్న మాట్లాడుతూ ఒకరి దగ్గర తప్ప అందరి దగ్గర అధిక రుసుము ఉంది. పూర్తి విచారణ తర్వాత అన్ని వివరాలు వెల్లడిస్తామన్నారు.
5,000 కాదు, నువ్వు లెక్క చేసుకొని టైం ఇస్తాము. నువ్వు లెక్క చేసుకొని ఈరోజు ఎంత వసూలు చేసినావు, స్టాంపులు ఎంత, ఎక్సెస్ ఎంత, దానికి చెప్పాల. అంతమందా? ఏమయ్యా బాబు, లేకుంటే లేదు లేదు.
స్టాంప్స్ ఇచ్చారు సార్. లేదు. అంటే వితౌట్ స్టాంప్ ఉంటే ఇస్తాం సార్. స్పెషల్ ఎడిషన్లో స్పెషల్ ఎడిషన్ ఇస్తుంటారు సార్. ఇండియాకి అయితే కంపల్సరీ సార్. స్పెషల్ ఎడిషన్ అయితే ఓన్లీ ఏం చేస్తారు సార్. నాన్ జుడిషియల్ స్టాంప్స్ బాండ్ పేపర్కి అయితే ఎవ్రీ వన్ కంపల్సరీ ఇవ్వాలి సార్.
అది సార్ ఇండియన్ సరిపోయింది.
ఇండియా సరిపోయింది.
మిగతా చిన్న బిల్లలు ఉంటాయి పోతుంది, అవన్నీ
అది 20 రూపీస్, అది ఎంత కాదులేండి.
అదంతా నంబర్ అన్నా,
500 అయినా సరిపోతుంది.
అట్లా దాంట్లో ఉండాలి.
నంబర్ అన్నా ఉండాలి కదా. నంబర్ ఇప్పుడు 100 స్టాంపులు ఉన్నాయి అనుకో, ఈ రోజు ఇది నమ్మినారని చెప్పి నంబర్ చూపించాలి కదా. రికార్డు 4వ తేదీ ఉంది చూపించాలి కదా.
రాయాలి సార్.
అట్లా చూపి.
ఇప్పుడు ఇది చెప్పాలంటే 4 గంటలకు క్లోజింగ్ రేపు టైం చెప్తానని అంటున్నారు సార్.
లీడర్ కాదు, ఎక్కువ ఉన్నాయి, ఇంకా ఎక్కువ ఉన్నాయి అనుకుంటా.
మళ్ళీ మీరు ఇస్తే
హలో, 200, ఇది 100, ఇది 100, ఇది 400.
9, 9, 10, 10, 11, 12, 14, 14, 15.
రూపాయి కాకుండా.
కర్నూలు. ఈరోజు మేము ఆళ్లగడ్డ ఎస్ఆర్ఓ ఆఫీస్ని సర్ప్రైజ్ చెక్ చేసినాము. అంటే నేను, మా ఇన్స్పెక్టర్ కృష్ణయ్య అండ్ ఇతర స్టాఫ్ కలిసి, తర్వాత పంచాయతీదారులు మీడియేటర్స్, పంచాయతీదారులు అంతా కలిసి ఈరోజు మధ్యాహ్నం 1 గంటకి వచ్చి సర్ప్రైజ్ చెక్ చేసినాము. సర్ప్రైజ్ చెక్లో వాళ్ళు రూల్ ప్రకారము క్యాష్ రిజిస్టర్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఆ క్యాష్ రిజిస్టర్లో వాళ్ళకు మెన్షన్ చేసిన అమౌంట్ కంటే ఎక్సెస్ ఉంటే అది violation of the government rules అవుతుంది. కాబట్టి ఇప్పుడు అంతా సీజ్ చేసినాము, అంత ప్రొసీడింగ్స్ రాస్తున్నాము. ఇది కూడా ప్రొసీడింగ్స్లో వాళ్ళు ఎవరెవరి దగ్గర ఎంత ఎక్సెస్ అమౌంట్ ఉండేది తేలుతుంది. ఈయన దగ్గర సబ్ రిజిస్టర్ దగ్గర కూడా ఎక్సెస్ అమౌంట్ ఉంది. తర్వాత స్టాప్ వెండర్ దగ్గర కూడా ఎక్సెస్ అమౌంట్ ఉంది. వాళ్ళు దాని గురించి సరైన సమాధానం ఇవ్వలేదు. కానీ ఆ ఎక్సెస్ అమౌంట్ ఎలా వచ్చింది అనేది మళ్ళీ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది.
ఇంతవరకు
ఇప్పటికైతే ప్రొసీడింగ్ రాస్తున్నాము.
అమౌంట్ ఎంత దొరికింది?
ఇప్పుడు అమౌంట్ అంటే మనం పూర్తి లెక్కలేదు. మాకు గుర్తున్న దాని ప్రకారం అయితే ఈయన దగ్గర 5,000 చిల్లర ఎక్సెస్ ఉంది మన సబ్ రిజిస్టర్ దగ్గర. స్టాంప్ వెండర్ దగ్గర వచ్చి అది 17,000 ఉంది. కానీ ఆయన సరైన సమాధానం చెప్పలేకపోతున్నాడు. అమ్మిన దానికి టాలీ కాలేదు. స్టాంప్స్ అమ్ముతారు కదా, అమ్ముతాడు. ఇప్పుడు 100 రూపాయలు స్టాంపులు అమ్మింటే 100 రూపాయలే ఉండాల. అతనిది వచ్చి 300 ఉంది, కానీ 100 రూపాయలు ఉండాలి. సపోజ్ నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. కానీ ఆయన దగ్గర ఉండేది 17,000కి ఆయన చూపించడం లేదు. అకౌంట్ 17,000కి ఇన్నే స్టాంపులు అమ్మినాయని చూపించాల, కానీ ఎక్సెస్ ఉంది. ఆయన ఏదో 14,000 ఎంత వస్తుంది ఆయన చెప్పిన లెక్కల ప్రకారము ఇంకా 3,000 4,000 ఎక్సెస్ దొరుకుతుంది. అదంతా లెక్క వేయాలి, పూర్తి కరెక్ట్ చేయలేదు. ఇంకొక ఆయన దగ్గర 8,100 ఉంది. వాళ్ళేమో వాళ్ళకే క్లారిటీ లేదు. ఆయన స్టాంప్ వెండర్ ఇచ్చినాడని ఆయన చెప్తున్నాడు సీనియర్ అసిస్టెంట్, కానీ నేను ఇయ్యలేదని నేను అంటున్నాడు. ఒక్కొక్కరు ఒక రకంగా పూర్తి క్లారిటీగా సమాధానం ఇవ్వడం లేదు. అవన్నీ మళ్ళీ పూర్తి మా ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాయి, అంతే. ఇంకా చేసిండేది అదే అంతవరకే తెలుసు.
ఇప్పుడు ఎంతమంది పైన ఆరోపణలు వచ్చినాయి సార్? ఎంతమంది తీసుకున్నారు?
ఇంకా అదే చెప్తున్నా కదా, స్టాఫ్ ఒకరు ఎక్సెప్ట్ ఒకరు తప్ప అందరి దగ్గరే ఎక్సెస్ ఉంది.
అదుపులో తీసుకున్నారు
ఆమె పైన ఏది ఉంటుంది కదా, అటెండర్ దగ్గర కూడా ఆమె మీద 200 డిక్లేర్ చేసింది, కానీ 440 అయింది.
స్టాఫ్?
అది ఆయన ఒక్కడి దగ్గర మాత్రం ఆయన డిక్లేర్ చేసింది ఎంత డిక్లేర్ చేసింది అంతే ఉంది.